అంటే చాలా చిన్న ఏజ్లో six three to six months చెప్పండి మేడం.
వన్ ఇయర్ లోపల చేసిన ఇది పోస్ట్ ఆపా? ఏ ఏ హాస్పిటల్?
కూడా చేస్తారు మా ఫోర్ డీ స్క్రీనింగ్ అనేది డెలివరీ సైట్లో కూడా చేస్తాం.
మనకి ఇప్పటిదాకా డిస్ట్రిక్ట్ టోటల్ ఎంతమంది ఉన్నారు?
అదేమో సెన్సస్ ఏది చేద్దామంటే మేడం గారు చక్కగా సమయం ఇచ్చారు, వచ్చారు. అందరు కూడా కూర్చుంటే ఇప్పుడు కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు అందరు కొత్త వాళ్ళు.
Primary, yeah, we will be on regular follow-up and it's a comprehensive care program.
ఇప్పుడు కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు అందరు కొత్త వాళ్ళు.
ఇక్కడ కాదు, ఇక్కడ గవర్నమెంట్ లో నుంచి మీకు ఎవరి దగ్గర ముందు మీరు హైదరాబాద్ లో చూపించారు కదా, ఇక్కడ సో ఇక్కడ నుంచి
పట్టుకొని
మనం ఇదే మేడం ఫస్ట్ ప్రకాశం ఇదే మేడం. కానీ అక్కడ యూజ్ చేసిన డేటా అంతా అందులో ఉంది మేడం. అందుకని మేము అది ముందే రాసి పెట్టుకున్నాం. ఏడు వందల నలభై మంది పేషెంట్స్ నేను చూసినట్టు కొంత మాన్యువల్గా క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్స్ కావచ్చు, ప్రతిదీ madam. More than five years
దీంట్లో చూసుకోవచ్చు, డైరెక్ట్గా చూసుకోవచ్చు. ఫైవ్ టెన్ మినిట్స్ లోపు అయిపోతుంది ప్రాసెస్. ఒక పది ఇరవై మందికి ఒక చోట అక్కడ తీసేసి వాళ్ళు మళ్ళీ హాస్పిటల్ తీసుకొచ్చి ఎక్స్రే తీసి తర్వాత డెవలప్ చేసి ఇవన్నీ అవసరం లేదు, స్పాట్లో వస్తుంది. ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. ఇదే అంటే
అంటే మీరు
ఇవన్నీ మేడం మొత్తం ఇలా కనిపిస్తుంది మేడం.
ఫిక్స్ చేసుకో.
దీని దగ్గర మనం క్లిక్ చేసేస్తే బ్లూ కలర్లో లంగ్స్ వచ్చేస్తుంది మేడం. వచ్చేసిన తర్వాత ఇదే మేడం సేమ్. అంటే అక్కడ ఇదంతా సెట్ అయితేనే అక్కడ మొత్తం పడుతుంది మేడం, స్క్వైర్ పడుతుంది మేడం. ఖచ్చితంగా సెంటర్ సెంటర్ చూసుకొని
ఏం కాదు,
రిమోట్ కూడా ఉంది మేడం దీనికి. మనం ఇక్కడే కూర్చో.
ఫోన్
లేదు నాన్న.
అంగిల్లో లాస్ట్లో కలవలేదు,
నోస్ నుంచి వచ్చారు.
లెఫ్ట్ ప్యాలెట్ అది క్లోజ్ చేశారు, రిపేర్ చేస్తారు.
Near normal speech, because uh, if we don't achieve that near normal speech, they will have that stigma which is being carried out throughout their life. Bone will not be there. In the midline only the soft tissue will be there. More.
Cleft palate ఒకటి పెట్టండి.
ఇది క్లోజ్ చేసిన కేసు మేడం.
కరెక్ట్ చేసిన తర్వాత క్లెఫ్ట్ ప్యాలెట్ ఒకటి పెట్టండి మ్యాక్స్, ఒకసారి చూపిస్తాను. ఇది కరెక్ట్ చేసి ఇది హోల్, ఇది మేడం మనం చూసింది హోల్. ఈ బేబీకి ఆపరేట్ చేసిన తర్వాత అట్లా క్లోజ్.
మేము చిన్న చిన్న మైనర్ సర్జరీస్ చేస్తున్నాము. అంటే విటిలిగో సర్జరీస్ చేస్తున్నాము, నేల్ రిమూవ్ సర్జరీస్, తర్వాత ఇంకా స్కిన్ ట్యాగ్స్, ఇట్లాంటివి ఏమైనా సిస్ట్ పిగ్మెంటేషన్ కానీ సన్బర్న్స్ వల్ల వచ్చే పిగ్మెంటేషన్ కానీ అన్నింటి దీంట్లో తీసేయచ్చు.
ఓకే.
ఇది worth of fifty lakhs madam.
Okay.
P G training ప్రోగ్రాంలో వచ్చింది మేడం.
సో దీనికి ట్రైన్డ్ ట్రైన్ చేసుకుంటారు.
ట్రైనింగ్ మేడం, ఆల్రెడీ వాళ్ళు వచ్చారు మేడం, వాళ్ళు వచ్చి ట్రైనింగ్ ఇచ్చారు మేడం మాకు.
ఓకే.
మేమంతా మేము ఫ్యాకల్టీ మెంబర్. ఆన్ చేయండి. మనం ఒక్కో దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు మేడం. ఎక్కువగా ఈ మోడ్ వాడతాం మేడం మనం. కాకుండా ఇక్కడ నుంచి మనం టాటూ రిమూవల్ కానీ ఫిల్టర్స్ అన్నీ కూడా చేస్తాం మేడం. సేమ్
చెప్పండి ఏం చేస్తారు?
మేడం. అది మనం టాటూ రిమూవల్ కానీ ఫిల్టర్స్ కానీ ఏదైనా కానీ సైజ్ పెట్టుకున్న తర్వాత ఇది రన్లో పెట్టాం మేడం.
ఇక్కడ మోడ్ ఇది వన్ జీరో సిక్స్ ఫోర్ అంటే ఏం వస్తుంది?
అదే అదే వచ్చేసి మనకు ఎనర్జీ మేడం, అది ఎనర్జీ మేడం.
లేజర్ బీము ఎంత కెపాసిటీ వస్తుంది?
మనం five hundred thirty two nanometers, thousand sixty four nanometers ఉంది మేడం. ఇది కూడా ప్యాసివ్ లాంగ్ పల్స్ మేడం. అది ప్యాసివ్ లాంగ్ పల్స్ అనేది ఫేషియల్ స్కిన్ రెజునేషన్ కోసం చేస్తాం మేడం. దీనిలో టాటూ రిమూవల్ చేస్తాం మేడం. టాటూ రిమూవల్స్ కానీ, డార్క్ పిగ్మెంటేషన్ కానీ, మెలాస్మా కానీ ఏదైనా అన్ని దీనిలో చేస్తాం మేడం. అయితే అక్కడ ఏమంటే ఈ ఎనర్జీని మనం మాడిఫై చేసుకుంటాం మేడం. నేనైతే ఇప్పుడు
పెయిన్ ఉంటుందా?
లేదు మేడం. అంటే కొన్ని పెయిన్ఫుల్ కండిషన్స్ ఉంటాయి మేడం, వాటికి మాత్రం మనం టాపికల్ ఇది ఇస్తాం, అంటే టాపికల్ అనెస్థీషియా ఉంటుంది, local anaesthesia అది ఇస్తాం మేడం.
Local
అదర్వైజ్ మేము డైరెక్ట్గా చేస్తాము. మేము టాపిక్ అంటే ఫ్యాట్ రిమూవల్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్కి డిఫరెంట్ ప్రోబ్స్ వాడతాం మేడం. ప్రజెంట్ ఈ ప్రోబ్తో వాడుతున్నాం మేడం. ఇంకా డిఫరెంట్ కండిషన్స్ బట్టి డిఫరెంట్ ప్రోబ్స్ ఉంటాయి. మేడం.
Thank you.
Okay, so అందరికీ నమస్కారం. సో ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్లో డిఈఐసి సెంటర్లో ఆర్బీఎస్కే ప్రోగ్రామ్, రాష్ట్రీయ బాల్ స్వాస్థ్య కార్యక్రమం ప్రోగ్రామ్ కింద మన జిల్లాలో దాదాపు ఒక థర్టీ పిల్లలు, చిన్న పిల్లలకు cleft lip and cleft palate వారిని గుర్తించి వారికి ఫర్దర్ సర్జరీ కోసం విజయవాడ నుంచి టైఅప్, అక్కడ ఉన్న హాస్పిటల్తో టైఅప్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ వారికి సర్జరీ కోసం ఈరోజు ఇక్కడ ఒంగోలు అయితే ఒక ఫిఫ్టీన్ పిల్లలు, అదేవిధంగా మార్కాపూర్ జీజీహెచ్లో రేపు ఒక ఫిఫ్టీన్ పిల్లలు ఉన్నారు. వారు అందరికీ కూడా cleft lip and cleft palate surgery చేయబోతున్నాము. ఇవి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. అంటే ఈ సర్జరీ ఒక్కొక్క సర్జరీ దాదాపు ఫిఫ్టీ థౌజండ్. సో ఒక్క పిల్లకే త్రీ టు ఫోర్ సర్జరీస్ చేయాల్సి ఉంటుంది. సో దాదాపు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ విలువైన సర్జరీ వారికి ఈ ప్రోగ్రామ్ కింద ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయబోతున్నాము. అదేవిధంగా సర్జరీ తర్వాత పిల్లలకు స్పీచ్ థెరపీ కూడా, అదేవిధంగా వారికి టీత్ అలైన్మెంట్ అది కూడా దీని కింద చేస్తున్నాము. సో దీని గురించి ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించామని అందరూ మెడికల్ సిబ్బందికి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రీయ బాల్ స్వాస్థ్య కార్యక్రమం కింద పిల్లలకు ఏ సర్జరీస్ అయినా కూడా వారికి free of cost other government హాస్పిటల్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ చేయడానికి ఉంది. కాబట్టి ప్రజలు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మనకు మొబైల్ ఎక్స్రే మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా టీబీ పేషెంట్స్, టీబీకి వల్నరబుల్గా ఉన్న పేషెంట్స్ని గుర్తించి, పీపుల్ని గుర్తించి వారికి ఎక్స్రే చేయమని మనకు గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒక మొబైల్ ఎక్స్రే మిషన్స్ కూడా ఇచ్చి ఉన్నారు. దానికి కావాల్సిన ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ఫీల్డ్కే తీసుకువెళ్ళి ఒకే చోట్ల ఒక రోజు కనీసం హండ్రెడ్ ఎక్స్రేస్ ఇవ్వడానికి కూడా వీలుంది. కాబట్టి దీని వలన ఎక్కువ మందిని మనము ఐడెంటిఫై చేసి వారికి టీబీ ఉందా లేదా అని గుర్తించడానికి వీలుంటుంది. ఆ సర్వీస్ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.